నమస్తే, నా పేరు Priya. Welcome to T nine local. Surya.
అంటే మేము ఇక్కడ కంపెనీ ముందర కూర్చొని ధర్నా చేయడానికి ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఇక్కడ మేము అందరం కంపెనీకి ఒక మంచి మంచి అనుబంధంతో పనిచేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మాకు మేము ఇక్కడ వారం ఆఫ్ వేయడం జరుగుతుంది. వారం ఆఫ్ వేయడం వల్ల ఏమైందంటే ప్రతి ఒక్క సామాన్యుడు లోన్లు ఎత్తుకున్నారు. ప్రతి ఒక్క పర్సనల్ లోన్స్ కానీ, ఇంటికాడ చిట్టీలు కానీ, పొదుపులు కానీ ఉన్నాయి. ఒక సామాన్యుడు బతకాలంటే ఇప్పుడు ఈ ఈ జనరేషన్లో ఒక సామాన్యుడు బతకాలంటే మినిమం ఒక ఇరవై వేల శాలరీ ఉండాలి. ఆ ఇరవై వేల శాలరీ లేకపోవడం వల్ల ఇంట్లో మన పిల్లల్ని పోషించుకోవడం కానీ, భార్య బిడ్డలతోటి ఈ చుట్టుపక్కల ఒక ముప్పై కిలోమీటర్ల నుంచి వచ్చి ఇక్కడ రూమ్ రేట్లు తీసుకొని పనిచేస్తారు అందరూ. వాళ్ళకి నెల మనుగడ కోసం ఎలా బతకాలనేది మాకు చాలా ఇబ్బంది అవుతుంది. గతంలో ఫుల్ డ్యూటీలు ఉంటే మాకు ఏం కాకుండా మంచిగా జరిగింది. ఆ ఫుల్ డ్యూటీ లేకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అదే ఫస్ట్ తారీఖు జీతాలు పడకపోవడం, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ క్యాప్స్టన్ అనే ఒక పాత కాంట్రాక్ట్ పోయి క్యాప్స్టన్ అనే కాంట్రాక్ట్ వచ్చింది మాకు ఇక్కడ. ఆ క్యాప్స్టన్ నుంచి మాకు ఇక్కడ ఇద్దరు ఫెసిలిటీ మేనేజర్ మేనేజర్ నుంచి వాళ్ళ వల్ల మాకు ఇక్కడ ఉపయోగం లేదు. వాళ్ళకి ఏదైనా సమస్యను తీసుకెళ్తే అది పై దాకా తీసుకెళ్తున్నాం అంటారు, అక్కడి నుంచి మాకు రిప్లై రావట్లేదు. ఈ సంవత్సరం నుంచి ఇదే పొడుగుతో మాకు సాగుతుంది. దాన్ని మేము విసిగిపోయినాం. ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ కూడా తీసేయాలి మాకు ఇక్కడ నుంచి. ఈ కంపెనీ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలి. ఇక్కడ మాకు మాకు ఆ కంపెనీ ఉద్యోగుల్ని ఇక్కడ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఉద్యోగులు ఉన్నారు. ఇదే కంపెనీ నమ్ముకొని జీవ కొనసాగిస్తున్న కుటుంబాలు ఉన్నాయి. కంపెనీ మాకు పోషించ కంపెనీ మేము అంటే వర్క్ చేస్తున్నాం, వాళ్ళు మాకు జీతాలు ఇస్తున్నారు. ఇది మేము సమస్య ఏంది? ఈ సమస్య యాజమాన్యాన్ని దృష్టి ఉంచుకొని యాజమాన్యం మాకు సౌకర్యంగా స్పందిస్తామని చెప్పి మేము అనుకుంటున్నాం. స్పందించి మా సమస్యను పరిష్కరించాలనుకుంటున్నాం. పరిష్కరించేదాకా మేము ఇక్కడనే కొనసాగిద్దామని కోరుకుంటున్నాం. ఇది మాకు గత టూ ఇయర్స్ నుంచి ఇంక్రిమెంట్ పడలేదు, ఇంక్రిమెంట్లు కూడా రావట్లేదు మాకు.
ఇప్పుడు వాళ్ళు
మీ మీడియా ద్వారా మీడియా మిత్రులు కూడా మాకు సపోర్ట్ చేయాలి. మీడియా ద్వారా మేము తీసుకెళ్తున్నాం. మీడియా వాళ్ళు స్పందించి మేనేజ్మెంట్ దీన్ని స్పందించి త్వరలో మాకు పరిష్కరిస్తే పరిష్కరించే వరకు మేము ఇక్కడనే కూర్చుంటాం.
ఇప్పుడు పని లేబర్ లేరు.
వాళ్ళందరూ ఇక్కడనే ఉన్నారు. లేబర్ వర్కర్స్ లేరు, అందరు ఇక్కడనే ఉన్నారు.
ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా?
మేము మా సమస్యగా పరిష్కరించే వరకు ఇక్కడనే మేము కొనసాగిస్తాం. ఈ ధర్నాన్ని ఇలా కొనసాగిస్తాం.
కాదబ్బా, ఇప్పుడు మీరు డైలీ డైలీ లేబర్
కాలే, మాకు పర్మనెంట్ కాలే, మాకు పర్మనెంట్ యూనియన్ చేసుకుని మాకు ఆప్షన్ లేదు.
మరి లేబర్ ఆఫీస్కి ఎందుకు పోలే?
యూనియన్ చేసుకున్న ఆప్షన్ లేదు. ఇప్పుడు యూనియన్ కూడా కావాలి మాకు.